బకెట్ తేలేదు కదా, ఎక్కడ పెట్టాలి మరి గింజలు? ఇక్కడ ఏదైనా ఒక తెచ్చి
కొండ మొత్తము తిరిగాము, ఇన్నే దొరికినాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. నేను Janaki అయితే మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాము. ఈరోజు కొండకు వచ్చాం ఫ్రెండ్స్. మొట్టమొదటిసారిగా జీడి పిక్కలు ఎలాగుందని వచ్చాము. కాపు ఎలాగుందని చూపిస్తాం ఫ్రెండ్స్. అయితే అస్సలు కాపు అనేది లేదు, కానీ ఎంత దొరుకుతుంది అనేసి మేము ఈరోజు అనమాట ఈ వీడియో.
జీడి తోటకు వచ్చాము. కాపు అయితే అస్సలు లేదు. మరి పిక్కలు ఎంత దొరుకుతాయో చూస్తాము. ఇవి ఆకులు అవన్నీ పడున్నాయి కదా, అవి కనిపించకపోవచ్చు మీకు. అయినా అవన్నీ వెతికి మేము జీడి పిక్కల్ని తీస్తాము. పువ్వులు అయితే బాగానే కాస్తాయి, అదే పువ్వులు వచ్చాయి బాగానే, కానీ పిక్కలు కాయలు అయితే రాలేదు. ఈ సంవత్సరం బాగా పంట అయితే అసలు రాలేదు. పైన చూసారా, చెట్టు పైన కాపు అయితే అసలు లేదు. ఎక్కడో ఒకటి ఉన్నట్టు కనిపిస్తున్నాయి. పైన కాయలు లేకపోతే కింద ఏం కనిపిస్తాయండి? కింద కూడా ఒకటి రెండే పడి ఉన్నాయి. ఇది 2 రోజుల కింద పడినట్టుగుంది. పళ్ళు అయితే కుళ్ళిపోయింది. అయినా దీన్ని తీసుకుంటాము. ఇది ఈ పైనాపిల్ చెట్లు ఉన్నాయి కదా, ఇందులో కూడా ఒకటి పడింది. జాగ్రత్తగా తీయాలండి, లేకపోతే ఇదిగో ఈ పైనాపిల్ ఆకులు ఈ రేకుల్లాగా ఉన్నాయి కదా, ముళ్ళులు చిన్ని చిన్ని ఉన్నాయి, అవి గీరేస్తాయి. మా కొండలో అయితే అన్ని మొక్కలు అన్ని చెట్లు కంబైన్ గా ఊడుస్తామండి. చూడండి, ఇవి పైనాపిల్ చెట్లు, ఇవి జీడి చెట్లు, ఇంకా టేకు చెట్లు. ఇవి గీరేస్తాయి, చాలా ఇబ్బందికరంగా ఉంటది ఏరడానికి. రంపం లాగా ఉన్నాయి కదా. పైన ఇంకో కాయ ఉంది, తీయు, నాకు అందదు. ఆ పక్క వెళ్ళి చూద్దాం. ఈ పక్క ఏరిస్తాను.
ఈ పైనున్నవి ఏరుతామా? ఇదిగోనండి, చేతికి అందిన కాయలు అయితే తెంపుతున్నాము. పైన అయితే మరి తీయట్లేదు, ఎందుకంటే మళ్ళీ 2 రోజులకు ఒకసారి వస్తాము. దీనికన్నా ఎక్కువ కాపు కాసినట్లయితే తరచూ రోజుకు ఒకసారైనా రావాలి, కానీ కాపు లేదు కదా, పంట లేదండి. అందుకు ఇదిగోండి చిన్న బకెట్ అయితే నిండింది. కానీ ఆ పిక్కులు ఆ పళ్ళు వేరు చేసినాక పిక్కలు మాత్రం తక్కువే వస్తాయి. పైనాపిల్ చెట్లు బోల్డ్ ఉన్నాయి, కాయలు కూడా కాపుకొచ్చేసాయండి పైనాపిల్. అయితే మరి ఈ జీడి తోటల్లోనే ఈ పైనాపిల్ చెట్లు ఉండడం వలన ఏరడం చాలా కష్టం అండి. అదిగో తిరుగుతున్నారు, అవి ఆ రేకులు అవి తగలనివ్వకుండా జాగ్రత్తగా ఏరుతున్నారు. చూడు అక్కడ ఉన్నట్టుగా ఉంది. ఆ ఆకు గల జీడాకు చూసి పండు అనుకున్నాను.
కనిపించిందా? ఇది ఇది ఇది
ఉందా? అదే ఉందని అన్నాను. చిన్న పిక్క. ఈ చెట్టు అయితే కొమ్మలు చాలా హైట్ గెలుపున్నాయండి.
దాని కాపలేదు.
చాలా పెద్ద చెట్లే ఉన్నాయి ఈ కొండ దగ్గర, కానీ కాపు అయితే అసలు ఏం రాలేదు పంట. 150 నుండి 180 వరకు అలాగా రేట్ అయితే ఉంది, కానీ కాపు అయితే జీడి పంట లేదండి. వర్షం పడుతుంది, తుఫాను ఉంది అంటున్నారు. వర్షం పడినట్లయితే రేటు మళ్ళీ తగ్గిపోద్దని చెప్పి ఈ రేటు ఉన్నప్పుడు ఇలాగ 150 180 ఉంది కదండి, ఈ మధ్యలోనే అమ్మేద్దాము, ఎందుకు రేటు తక్కువ ఉన్నప్పుడు అమ్మితే మళ్ళీ నష్టపోతాము అనేసి కొంతమంది అయితే వెళ్ళి అమ్మేస్తున్నారు. మేము ఇంకా 5 కేజీలు కూడా కూడబెట్టలేకపోయాము, ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఇంకా అమ్మలేదు. బకెట్తో కూడబెట్టినవి ఇక్కడైతే నేను పోస్తున్నాను. ఈ జీడిపళ్ళు తీసి పిక్కలు మళ్ళీ బకెట్లోనే వేసుకుందామని. ఆ లోపల పడినట్టుగా ఉంది, కిందకు హొంగని తీస్తున్నారు.
జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా అవి తీయాలి, లేకపోతే
కన్నుకి ముఖంకి.
మొహానికి ఆ కంటికి మళ్ళీ గుచ్చేస్తాయి. ఇదండి వారం రోజుల కిందట పడినవి ఇలాగ కుళ్ళిపోయి ఉంటాయి, అవి పురుగులన్నీ తినేస్తుంటాయి, పళ్ళు అలాగ పాడైపోయి ఉంటాయి. పిక్కలు కనిపిస్తే పిక్కలు మాత్రమే తీస్తాము. పోయి పెట్టు.
వారం కింద పడినవి కూలిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. అయితే మొత్తం కొండ మొత్తము తిరిగాము, ఇన్నే దొరికినాయి. బకెట్తో రెండు బకెట్లు సగం చిన్న బకెట్తోనే పళ్ళు పిక్కలతో దొరికినాయండి.
ఇదైతే ఎండిపోయింది చూడండి, ఇది కూడా ఎండిపోయింది.
అయితే
దాని ఇది జీడి పళ్ళు ఎండిపోయింది.
సో మేము పిక్కే మనం తీసుకుంటాం కాబట్టి ఎండిపోయినవి పళ్ళుతో పక్షులతో పక్షులు తినేసినవి అవి ఉంటాయి, కానీ అది కనిపించు అంతగా. ఈ ఆకులలో ఈ పైనాపిల్ మొక్కల్లో కింద సందుల్లో ఉండిపోతాయి, ఏరడం చాలా కష్టంగా ఉంటుంది. సో అదనమాట. మేమైతే ఈ వీడియోలో మరి ఇంకో కొండ వెళ్ళినప్పుడు ఇంకో కొండకి వెళ్ళినప్పుడు 2-3 కొండలు కలిపి ఒక లెంత్ వీడియోగా మీ ముందుకు తీసుకొస్తామండి. ఇంతే కాదండి, కాపు అయితే లేదు కదా, లేకపోతే ఒక్క కొండతోనే చూపించేవారము. అందుకని చెప్పి మేమైతే లెంత్ వీడియోగా 2-3 కొండలు కలిపి మేము తీసుకొస్తాము. ఈ వీడియోలో చూస్తున్నాను ఫ్రెండ్స్.
ఇదిగోనండి పళ్ళు పిక్కలు వేరు చెయ్యగా ఇదిగో ఇంత దొరికినాయి. కేజీ అవుతాయా
ఏమవుతాయో.
మరి?
ఇది ఉండే పిక్కలు అయితే కొండకొచ్చాము కానీ ఇది పర్లేదు. ఇదొకటి చూడండి, పెద్ద చెట్టు ఇది. అదిగోండి Janaki అయితే అక్కడ ఉంది. అది చూడండి, ఇది పిక్క లేకపోతే ఓకే పిక్కేనండి. ఇలాగ ఎక్కడో ఒకటి కనిపిస్తే ఇది ఇక్కడ 3 కాయలేదు కదా అని చెప్పి కొండకి వెళ్ళకుండా ఉంటే ఇది నల్లబడిపోయి పిక్కలు అన్నమాట ఇలా పడిపోతాయి. ఆకలి కింద పడిపోతే మళ్ళా అది ఏరిగిపోతే మరి అది విత్తనాలు అయిపోయి మొక్క అన్నమాట మొలుస్తుందండి. కొండకు వచ్చాము కానీ అస్సలు పడిపోలేదు. 2 రోజులకు ఒకసారి, ఒక రోజుకి ఒకసారి అంతే కదా బ్రదర్, వెళ్తే ఏం పడతాయి అనుకుంటారేమో.
Aku nalung nongga pedal
2 వారాలు ఇలాగే ఏరుకుని 2 వారాలు వేసి కొండకి వెళ్తామన్నమాట. గట్టిగా కాసిందంటే ఆ 2 వారాలకి పడతాయి కానీ ఏరలేమండి పిక్కలు అయితే. సో ఆ విధంగా ఉంటుంది.
Ayo turun.
సో మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి పెద్ద పెద్ద చెట్లు మాత్రమే పేరు కానీ దాని కింద చూడండి, పళ్ళు కానీ పిక్ కానీ కనిపించడం లేదు. సో అదనమాట కొండ అయితే చూడండి. సో ఈ విధంగా ఉంటుంది. ఎంత దొరికింది అనుకుంటారో చూడండి, అంతే. అది కూడి పెట్టాము అక్కడ వెనకాల. ఇదిగోండి కొంచెం ముందు ఏరడము. ఇంతేనండి దొరుకుతున్నాయి ప్రతి 2 వారానికి కొండకి వెళ్తే కనుక. ఇది వేరే కొండ అండి, ఇదనమాట. జానికైతే రాయి దగ్గర తినడానికి అనేసి 2 మంచి పళ్ళు పెట్టేసి ఉన్నది. ఇక్కడైతే 3 పిక్కులు కాయతో 4 అనమాట. ఇక్కడ ఏరుకొని పడిపోయింది.
ఒకటి
ఇది అందుకుందా?
అందుదేట.
ఓకే, అటు ఇది ఇది మళ్ళీ కింద కొండ మొత్తం ఇలా కానీ కొండకు వచ్చినట్టు ఏదో ఏరినామనే సాటిస్ఫాక్షన్ ఉండాలంటే ఇలా కూడా కనిపిస్తే ఏదో కానీ కొండ దగ్గర అయితే అస్సలు పిక్కలు కానీ పళ్ళు కానీ పడినట్టు కనిపించింది. ఇదిగోనండి కొండ మొత్తం ఏరిన తర్వాత ఎన్ని దొరికాయి. ఇప్పుడు పిక్కలు అయితే ఇది వేరుపరిచి పళ్ళు కూలిపోయినవి వేరుపరిచి మేమైతే ఇప్పుడు తీసుకెళ్తాము ఇంటికి. ఇదిగోండి ఇక్కడ ఉంచుతాము.
వారం రోజులు రాలేదు, అయినప్పటికీ పిక్కలు ఇంతే వచ్చాయి, కాపులేదు కదా.
ఆల్రెడీ కొందరైతే అమ్మేసి ఉన్నారు, మేము ఇంకా అయితే అమ్మలేదు. ఏం చేస్తాం మరి, కొన్ని సార్లు దొరుకుతాయి, కొన్నిసార్లు దొరకవు.
పిక్కలను అయితే వేరు చేసి ఇదిగోనండి ఇంత చిన్న బకెట్ తోటి నింపుగా దొరికింది ఈసారి. ఈ పళ్ళు అయితే మంచిగా ఉన్నాయి, తిందామని చెప్పేసి పట్టుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఇంటికి బయలుదేరుతున్నాము.
చిన్న బకెట్తో ఒక 3 కేజీలు ఉండొచ్చండి ఇది. ఇంకోసారి మరో కొండకి జీడి పిక్కలు ఏరామండి, చూపించలేదు కానీ ఏరేసిన తర్వాత ఏర్పరుస్తున్నాము. పిక్కలు పళ్ళు అయితే వేరుపరుస్తున్నామండి. చూడండి మొత్తం ఈ వీడియోలో మీరు గమనిస్తారు. పైనాపిల్ మొక్కలు ఉన్నవి, పైనాపిల్ మొక్కలు లేనివి కొండలు గమనిస్తారు.
ఆ విధంగా అనమాట. మూడు కొండలు మొత్తము మూడు సుట్లు ఏరినవి అన్నమాట. గమనిస్తారు మీరు, చూస్తూ ఉండండి చివరి దాకా వీడియో. పిక్కులు పళ్ళు వేరుపరచడం అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇదిగోండి ఇప్పుడు మేమైతే వేరుపరిచిన తర్వాత ఇదిగోండి పిక్కులు ఎన్ని దొరికినాయి. సగం లేదండి, లేకపోతే 2 బకెట్లు. ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నామండి ఈ కొండ నుండి. చూడండి Janaki ఎతుకుతుంది. ఇది ఓన్లీ గట్ట దగ్గర ఉన్న జీడి చెట్లు అండి ఇవి. ఇలా ఇంకొక దగ్గర వచ్చాము. ఇవన్నీ గట్ట గట్ట దగ్గర ఉన్నాయి. ఇక్కడ కొంచెం దొరికినాయి అవండి. అక్కడ నుండి అలాగా అంతవరకు అండి. ఇక్కడ కొంచెం ఏరుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం చివరిగా. ఇప్పుడు నేను ఏదైతే తీస్తాను చూడండి. అబ్బా ఎండ అయితే చాలా విపరీతంగా ఉందండి. మధ్యాహ్నం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మెట్టు దగ్గర సైడ్గా కుడిసామండి జీడి చెట్లు. అవి కొద్దిగా చూసి వెళ్దామని ఇక్కడ ఇవ్వండి ఇన్ని దొరికింది. ఇప్పుడైతే ఇది తీసేసి మొత్తం చిన్న బకెట్లతో 2 దొరికింది కదా, అది బహుశా ఇది నింపితే మొత్తం 2 బకెట్లు అవ్వచ్చు చిన్న చిన్న బకెట్లతో. ఇవేనండి. ఇలాగ 3 వారాలకి లేకపోతే నెలకి ఒకసారి ఇంతేనండి పడతాయి.